హాయ్ అండి, భాను కుకింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉన్న చేప ముక్కలను తీసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలకు కావలసిన మసాలాను రెడీ చేసుకుందాం. ముందుగా అల్లం వెల్లుల్లి రెబ్బలు, రెడ్ చిల్లీ పౌడర్, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఇలాగే తాగుతావా? మాకుందా?
ఇందులోనే చేప ముక్కలకు కావలసినంత సాల్ట్ వేసుకొని ఈ మసాలాని మొత్తం చేప ముక్కలకు పట్టించాలి. ఇప్పుడు ఇందులో కోడిగుడ్డు తెల్లసొనని వేసుకొని చేప ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. ఒక అరగంట మ్యాగినేట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత చేప ముక్కలను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాతనే ఇంకో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్కోసారి చేప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు ప్యాన్కు అడుగున అంటుకుపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఆయిల్ వేసిన తరువాత చిటికెడు సాల్ట్ చల్లేయండి. చేప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు అడుగు అంటుకోకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో మన Nellore style fish fry ready.